మిత్రులందరికీ నమస్కారం. ఆల్ ఇండియాలో వచ్చినటువంటి మూడు సంఘాల పిలుపు, CITU, all India Kisan Sabha, all India వ్యవసాయ కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు ఈ నెల 26వ తేదీ నాడు దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ప్రదర్శనలు, ధర్నాలు నిర్వహించాలని చెప్పి పిలుపునిచ్చింది. ముఖ్యంగా నవంబర్ 26వ తేదీ 2020లో మొత్తం దేశంలో ఉండేటువంటి కార్మిక సంఘాలన్నీ సమ్మెకు పిలుపునిచ్చినటువంటి రోజు. అదే రకంగా 500 సంఘాల భాగస్వామ్యంతో ఉన్నటువంటి సంయుక్త కిసాన్ మోర్చా చలో రామ్లీల మైదానానికి పిలుపిచ్చినటువంటి రోజు. ఇప్పటికీ ఈ నవంబర్ 26వ తేదీ నాటికి 5 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఈ సందర్భంగా కార్మిక వర్గానికి, రైతాంగానికి, వ్యవసాయ కూలీలకు, ప్రజలకు కేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రోజు దాదాపు 13 నెలల పాటు రైతాంగం పోరాడినటువంటి సందర్భంలో రైతాంగానికి రాతపూర్వకంగా హామీ ఇచ్చింది. కనీస మద్దతు ధరల చట్టం, రుణమాఫీ, అదే రకంగా పంటలకు సమగ్ర బీమా పథకం, దాంతోపాటు విద్యుత్ సవరణ బిల్లుని ఉపసంహరించాలనేటువంటి ఆ రోజు ప్రధానమైనటువంటి డిమాండ్. కానీ ఆ రోజు రాతపూర్వకంగా ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చింది మూడోసారి, కానీ వాటిని అమలు చేసేటువంటి ప్రయత్నం చేయడం లేదు. అందులో వ్యవసాయ రంగాన్ని పూర్తిగా ఇచ్చిన హామీలు అమలు చేయకపోగా బడా కార్పొరేట్లకు, విదేశీ కార్పొరేట్లకు కట్టబెట్టే దానికోసం ఈరోజు ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే పత్తి మీద ఉన్నటువంటి దిగుమతి సుంకాన్ని 11% ఉంటే దాన్ని రద్దు చేసేసింది. అదే రకంగా ముడి చమురు ఏదైతుందో తినే నూనె, ఆ నూనె మీద 27% ట్యాక్స్ ఉంటే దాన్ని 17%కి తగ్గించేసి, అంటే 10% తగ్గించేసింది. ఈరోజు బ్రిటన్ దగ్గర ద్వైపాక్షిక ఒప్పందాలు ఏవైతున్నాయో ఆ ఒప్పందాల వల్ల మన వ్యవసాయ రంగం మరింత దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంది. దాంతోపాటు ఇప్పుడు పాల మీద కూడా దిగుమతి సుంకాన్ని రద్దు చేయమని చెప్పి వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం తలొగ్గేటువంటి ప్రయత్నం చేస్తాం. అంతేకాదు, ఈరోజు బడా కార్పొరేట్లకు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేస్తున్నారు. ఏటా 10,000 మందికి పైగా రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది. రైతాంగానికి మాత్రం ఒక్క రూపాయి కూడా రుణమాఫీ చేసేటువంటి ప్రయత్నం చేయడం లేదు. అదే సందర్భంలో ఉపాధి హామీ పథకానికి కేటాయించినటువంటి నిధులలో క్రమంగా కోత పెడుతూ వస్తున్నారు. ఈరోజు ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీలో 87,000 కోట్ల రూపాయలు కోత పెట్టింది. అంటే వ్యవసాయ రంగం తన బాధ్యత నుంచి క్రమంగా తప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. మరోవైపు అత్యధిక భాగం ఈరోజు మన తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో చూసినప్పుడు వరి తర్వాత అత్యధికంగా సాగవుతున్నటువంటి పంట పత్తి. ఈ పత్తికి సంబంధించినటువంటి దాంట్లో కూడా అనేక నిబంధనలు పెట్టేసింది. ఇప్పుడు తారతమ్యం ధర కొనుగోలులో వచ్చేటువంటి వ్యత్యాసం ఏదైతుందో ఆ వ్యత్యాసాన్ని మేము భరిస్తాము, మద్దతు ధర కంటే తక్కువ వస్తే. కాబట్టి ప్రైవేట్ వాళ్ళు కొనేటువంటి అవకాశాన్ని ఈరోజు పైలట్ ప్రాజెక్టుగా ఆదిలాబాద్ జిల్లాలో ప్రారంభించింది. అంటే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా పత్తి కొనుగోలు నుంచి తన బాధ్యత నుంచి తప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. మరోవైపు కిసాన్ కపాస్ యాప్ ఏదైతే ఉందో పత్తికి సంబంధించి, పత్తి కొనుగోలుకు సంబంధించి రైతులు దాంట్లో నమోదు చేసుకోమని చెప్తుంది. అంటే నమోదు చేసుకుంటే దూర ప్రాంతాల్లో ఉండేది కూడా సెలెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అప్పుడు ట్రాన్స్పోర్ట్ భారం పడుతుంది. తేమ పేరుతో అక్కడ పత్తి కొనుగోలు చేయకపోతే మళ్ళీ తిరిగి తీసుకొని రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి పత్తి కొనుగోలు నుంచే కేంద్ర ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పుకొని బడా కార్పొరేట్లకు కట్టబెట్టేటువంటి ప్రయత్నం ఈరోజు చేస్తుంది. అదే సందర్భంలో మేము కోరుతున్నటువంటిది, యావత్ భారత ప్రజానీకం ఆ రోజు పోరాడి ఈ దేశ స్వాతంత్రం కోసం, సార్వభౌమత్వం కోసం ప్రాణాలు బలిదానం చేసి ఈ దేశం నుంచి బ్రిటిష్ వాళ్ళని పంపిస్తే, ఈరోజు అమెరికాకు మన దేశ స్వాతంత్రాన్ని, సార్వభౌమత్వాన్ని పూర్తిగా తాకట్టు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. అందుకనే 26వ తేదీ నాడు జరిగేటువంటి ప్రదర్శనలు, ధర్నాలలో దేశభక్తియుత పౌరులందరూ కూడా భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవైపు స్వదేశీ, అదే రకంగా ఇక్కడనే మనం అన్ని రకాల వస్తువుల్ని తయారు చేసుకుంటాం, ఆత్మనిర్భర భారత్ అనేటువంటిది ప్రధానమంత్రి గారు పదే పదే వల్లిస్తూనే విదేశాల నుంచి మొత్తం వ్యవసాయ రంగ ఉత్పత్తుల్ని అమెరికా యొక్క ఒత్తిడికి తలొగ్గే దానికోసం ఈరోజు ప్రయత్నం చేస్తుంది. మనమేమో అమెరికా నుంచి దిగుమతి చేసుకోవడానికి మన షరతులన్నింటినీ తీసేస్తున్నాం, మన ట్యాక్సులన్నింటినీ తీసేస్తున్నాం. మక్కల్ని దిగుమతి చేసుకోమని చెప్పి ఈరోజు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒత్తిడి చేస్తున్నాడు. కానీ అదే సందర్భంలో మన దేశం నుంచి అమెరికా లాంటి దేశాలకు ఎగుమతి కావాల్సినటువంటి వస్తువుల్లో మాత్రం 50% ట్యాక్స్ విధిస్తున్నాడు. అంటే అమెరికా చెప్పినట్లు, అమెరికా బెదిరించినట్లు ఆత్మనిర్భర భారత్ అంటూ విదేశాల నుంచి వ్యవసాయ రంగ ఉత్పత్తులను కూడా మనం దిగుమతి చేసుకున్న తర్వాత ఇంకా భారతదేశ వ్యవసాయ రంగము ఒక తీవ్రమైనటువంటి సంక్షోభానికి గురయ్యేటువంటి ప్రమాదం ఉంది. అందుకనే దేశభక్తియుత పౌరులందరూ కూడా, రైతులు, వ్యవసాయ కార్మికులు, కార్మిక వర్గం, విద్యార్థులు, యువజనులు, మహిళలు, మేధావులందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలి. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ వైఖరిని తీసుకుంటుంది? నామమాత్రంగా నోటి మాటతో ఉంటుందా? ఇప్పుడు పంటల కొనుగోలు మీద వాళ్ళు కొనుగోలు చేయడానికి సిద్ధం కావడం లేదు. మన రాష్ట్రంలో పండుతున్నటువంటి పంటలు, పప్పులు కొనుగోలు మక్కలు కొనుగోలు, వీటన్నిటికి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి గారు లేఖ రాసి పెడుతున్నారు. కానీ ఆచరణలో వీటిని కొనుగోలు చేసే దానికోసం పోరాటం నడపాల్సినటువంటి అవసరం ఉంది. మన దగ్గర పంటల బీమా అనేటువంటిదే లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అధిక వర్షాలు వచ్చి పంటలు తీవ్రంగా దెబ్బతిన్న పరిస్థితి ఉంది. రైతాంగం లక్షలాది ఎకరాలలో తీవ్రంగా నష్టపోయారు. వాటికి సంబంధించినటువంటి పరిహారానికి సంబంధించినటువంటి దాని మీద కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. తేమ శాతాన్ని పెంచి పత్తిని కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. వరి తేమ శాతాన్ని 20 శాతానికి పెంచి కొనుగోలు చేయాలి. పత్తి కూడా తేమ శాతాన్ని 20 శాతానికి పెంచి కొనుగోలు చేస్తే అది పత్తికి నష్టం లేదు, జిన్నింగ్ మిల్లులకు నష్టం వచ్చేటువంటి అవకాశం లేదు. అదే రకంగా ఈరోజు రైస్ మిల్లుల్లో వాటిని ఆడించి బియ్యం తీసుకొని వచ్చేదానికి కూడా నష్టం లేదు. కానీ ఆ రకంగా రైతాంగాన్ని భయపెట్టి తక్కువ రేటుకు ప్రైవేటు వ్యాపారస్తుల దగ్గర అమ్ముకునేటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. కాబట్టి ఈ పోరాటంలో ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ వైఖరి తీసుకుంటది, ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ ఏ వైఖరి తీసుకుంటది, నిజంగానే కేంద్ర ప్రభుత్వ ఈ ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాల మీద నిలబడతారా లేదనేటువంటి తేల్చుకోవాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.